నమస్తే స్వాగతం మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు సెవెన్ టూ సిక్స్ టూ త్రీ ఎయిట్ మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి చింతపల్లిలో పగడాల ప్రవీణ్ కుమార్ మృతిపై క్రైస్తవుల భారీ శాంతి ర్యాలీ అల్లూరి జిల్లా చింతపల్లిలో పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ మృతిపై భారీగా సోమవారం శాంతి ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో అల్లూరి జిల్లాలో చింతపల్లి జి వీధి మాడుగుల పాడేరు ఐదు మండలాలకు చెందిన క్రైస్తవ సేవకులు పెద్దలు విశ్వాసులు చింతపల్లి చేరుకుని పగడాల ప్రవీణ్ కుమార్ మృతిపై భారీ శాంతి ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా క్రైస్తవ సేవకులు పెద్దలు మాట్లాడుతూ పగడాల ప్రవీణ్ కుమార్ మృతిపై సమగ్ర విచారణ జరిపి క్రైస్తవులపై దాడులను క్రైస్తవ మందిరాలపై దాడులను క్రైస్తవ మహిళలపై దాడులను ఖండిస్తూ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ శాంతి ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమానికి పాస్టర్ ఫెలోషిప్ యూనియన్ సభ్యులు షారోన్ టీమ్ సభ్యులు పాల్గొన్నారు ఈ క్రైస్తవుల శాంతి ర్యాలీకి పోలీసులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి న్యాయం తీర్చాలి కూర్చే నిజంగా దానికి నష్టపరిహారం చెల్లించాలి చనిపోయినటువంటి పవన్ గారికి గవర్నమెంట్ ఏమి ఇవ్వలేరు ఎవరు ఇవ్వలేరు గానీ నిజంగా ఆ కుటుంబానికి ఒక మంచి అభిప్రాయం కలిగి ఉండాలని కూడా ప్రభుత్వ ఎందుకంటే మధ్యలో ప్రవీణ్ ప్రకాష్ గురించి ఇంకొక మాట ఏంటంటే దేవుని సాపుడు ఒక మాట చెప్తున్న మాట ఏంటంటే దేవుని దే ఇక్కడ వాక్యం చెప్తున్న మాట్లాడటంటే ఒకటి ప్రేమ ఈ ప్రేమ ప్రత్యేకించి ప్రేమను బట్టే ఈ రోజు మేమందరం కూడా ఇలాగున్నాం ఎందుకంటే ఒక మనిషి మా తరపున పోతే అంత బాధ ఉంటుంది ఒకసారి గమనించండి ఎందుకంటే మా కుటుంబ సభ్యుడు మా మా దేవుని బిడ్డ చనిపోవడం మాకు ఎంతో బాధేస్తుంది కాబట్టివరకు ఒక మాట్లాడంటే మత స్వేచ్ఛ ఆ రాష్ట్ర ప్రభుత్వం భారతదేశ ప్రభుత్వం మత స్వేచ్ఛ కల్పించాలి ఎవరికి నచ్చిన మతం వారి తీసుకునేటట్టు వారికి ఖచ్చితంగా అవకాశం కల్పించాలని అధికారులు కూడా నేను ప్రేమ పూర్వకంగా కోరుతా ఉన్నాను చేరిన ప్రజానికి ప్రత్యేకించి వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు నేను ముగిస్తా ఉన్నా చాలా బాధకరమైన విషయాలు మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ లో మన దైవ జను ప్రవీణ్ ప్రవీణ్ గారే కాదు మన మన రాష్ట్రం అంతా కాదు మన తెలుగు రాష్ట్రలే కాదు భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు కేంద్ర పాలిత ప్రాంతాలకు కూడా మత గొడవలు ఎన్నో ఉంది కాబట్టి మత గొడవల గురించి ఒక మాట చెప్తున్నాం ప్రేమపూర్వకంగా దయచేసి ఈ మాటలు అధికారులు కూడా గమనించవలసింది మా బాధ చెప్పుకుంటున్నాం మాకున్న కష్టం అని చెప్పుకుంటున్నాం కాబట్టి మాకు గాయమైంది కాబట్టి ఆ బాధ ఏంటో మాకు తెలుసు మా క్రైస్తవ మిత్రుడు ఈ రోజు లేకపోవడం ఎంతో బాధపడుతున్నాం కాబట్టి మానవత్వంతోనే ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళాలి ప్రభుత్వ కోరుతున్నాను ప్రభుత్వాలు మారిన ప్రధానమంత్రులు మారిన ముఖ్యమంత్రులు మారిన ప్రజలు మారిపోరు అది ఎప్పుడు గుర్తుంచుకోవాలి క్రైస్తవ బిడ్డలు అలాగే మారిపోరు క్రైస్తవ బిడ్డలు ఎప్పుడు గుర్తు పెట్టుకుని ఉంటారు అది గమనించాలి క్రైస్తవ బిడ్డలు ఒక అందుకు చెప్పాలంటే మర్చిపోరు జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసి క్రైస్తవ సహోదరి సహోదరులకు అలాగే పత్రికా మిత్రులకు అలాగే మన రక్షణ శాఖ పోలీస్ శాఖ అధికారులకు ఎస్పీ అలాగే ఎస్ఐ కూడా మరి అభినందిస్తూ అలాగే చేర కస్త జనంగాలందరూ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తా ఉన్నాను ముఖ్యంగా ఈ రోజు ఇలా కలవడానికి కారణం ఏంటంటే పగడాల మరి ప్రవీణ్ గారు గొప్ప దైవజనుడు ఎందుకంటే అలాంటి దైవజనుడు పోవడం అలాంటి దైవజనుడు మన భారతదేశానికి స్త్రీలని లోటు అని కూడా ఎంతో బాధపడుతున్నాను నేనే కాదు క్రైస్తవ క్షణంగాలు దయచేసి గమనించవలసింది ఏంటంటే మన మన క్రైస్తవులకు ఏ ప్రభుత్వం వచ్చినా ఎన్నో ప్రభుత్వాలు చూస్తున్నాం ఇంచుమించు ప్రధానమంత్రులు తొమ్మిది పది పదకొండు మంది మారారు అంతకు ముందు పరిపాలన ఇంచుమించుగా యాభై ఒకటి యాభై నాలుగు సంవత్సరాలు పరిపాలించినటువంటి అరవై సంవత్సరాల నుంచి పరిపాలించినటువంటి నాయకులు ఉన్నారు మరి ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఎప్పుడు చూడలేదు నేను తెలిసినంత వరకు ఈ కు ఈ పది సంవత్సరాల్లో చాలా భయంకర చర్చీల మీద భయంకరమైనటువంటి ఈ అచ్చ భయంకరమైనటువంటి ఎందుకంటే ఆయన గొప్ప దైవజనులు అలాంటి వీడియోలు సరైన విషయం కూడా కాదని కూడా ప్రేమ చెప్తున్నాం కోపంతో పగాతో కాదండి ఇది మాకున్న బాధ చెప్తున్నాం దయచేసి విషయాలు గమనించి ప్రభుత్వం నేను చెప్తున్నాను మొదటి ఏంటంటే భారతదేశంలో ఉన్న క్రైస్తవులపై దాడులు ఆపేయాలి తర్వాత రెండవది ఏంటంటే మరి భారతదేశంలో ఉన్న క్రైస్తవ సంఘాలు చర్చిలు తిరిగి పునర్నిర్మించాలి దేశంలో ఉన్న ప్రతి క్రైస్తవులకు తగిన న్యాయం తీర్చాలి క్రైస్తవులకు హత్య చేసేటట్టు మతోన్మతులను వెంటనే శిక్షించాలి తర్వాత చక్కని మాట ఏంటంటే నేను ఒకటి తెలియపరిచాను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ మతానికి ఇక్కడ ఆకు మాట ఇచ్చాడు అన్ని మతలు మత స్వేచ్ఛ ఉంది పెళ్లి చేసుకునే స్వేచ్ఛ ఉంది చదువు ఉద్యోగం చేసుకునే స్వేచ్ఛ ఉంది కాబట్టి మత సంరక్షణ కాపాడేటటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని కూడా నేను ప్రత్యేకించి ఈ విషయం మరొకసారి అధికారులు గుర్తిస్తున్నారు గుర్తు చేస్తున్నాను దయచేసి ఈ విషయాలు గమనించాలని నేను కోరుతున్నాను ఎందుకంటే ఇంకోటి మత మార్పిడి బిల్లు మత మార్పిడి బిల్లు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దేశ ప్రభుత్వం ఆపేలే మత మతమే పూర్తిగా చేయాలి అది ఏ విధంగా మరి హత్య లేదా ఆత్మహత్య యాక్సిడెంట్ అనేక రకాల కోణాల్లో చిత్రిస్తున్నారు కానీ అది మనం చెప్పగలం పక్క హత్య అని ఎందుకంటే ఒక బ్రీఫ్ డాన్ అది దాన్ని ఎలా చేశారు అంటే ఏ దేశ నాయకుల కొరకైనా రాష్ట్రాల కొరకైనా సరే క్రైస్తులకు న్యాయం జరగట్లేదు ఏ ప్రభుత్వం వచ్చినా క్రైస్తులకు అన్యాయమే జరుగుతుంది ఎందుకంటే మనం ప్రేమించి అనేక మారుమూల ప్రాంతాల్లో రక్షిస్తున్నాము నశించిపోయిన వాళ్ళు రక్షిస్తున్నాం కాబట్టి ఈరోజు భారతదేశ నాయకులు కానీ రాష్ట్రాలకు నచ్చట్లే ఎందుకంటే క్రైస్తవులు ప్రత్యేకమైన విషయం ఏంటంటే ప్రజలు పగడాల మృతిపై మరి మాకు అనేకమైన సందేహాలు మరి ప్రభుత్వం మరి దర్యాప్తు చేస్తుంది ఆ సమగ్ర దర్యాప్తులో మరి ఆధారాలు కీలకమైన బయట పెట్టే మనస్ కలుగుతుంది క్రైస్తవాత క్రైస్తవానికి భద్రత మరి క్రైస్తవం పట్ల మన ప్రభుత్వం ఒక చక్కని ఆలోచన కలిగి అందరికీ సమానాత్మక విధానంలో క్రైస్తవానికి ఇచ్చేటువంటి పరిస్థితి ఇవ్వాలనేటువంటి కోరిక మాకుంది కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో పట్టించుకొని క్రైస్తవుల పట్ల క్రైస్తవ సంఘాల పట్ల క్రైస్తవ సేవకుల పట్ల భద్రత కల్పించి చట్టపరమైనటువంటి నిర్ణయాలు అంటే క్రైస్తవుల పట్ల దాడులు చేస్తున్న వాళ్ళకి చట్టపరమైన నిర్ణయాలు తీసుకొని వారి చట్టపరంగా శిక్షించాలని కోరుకుంటూ ఈ విషయంలో ప్రభుత్వం దృష్టి సారించి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి న్యాయం జరిగించాలని కోరుకుంటూ ఈ మాటలను మేము ముగిస్తున్నాం నేను క్రైస్తవ సమాజం తరఫున తెలియపరుచుకున్నాను అలాగే భారతదేశంలో మరి స్వతంత్రం వచ్చి ఇప్పుడు డెబ్భై ఎనిమిది సంవత్సరాలు దేవుని దేవెండిలారా నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానైతే బాధ్యత చెప్పే మాట ఎందుకంటే అంతకు ముందు ఎంతో మంది ప్రధానమంత్రులు మనకు వచ్చారు మనకి ఇలాంటి గొడవలు లేదు ఈ పది సంవత్సరాలు ఎంతోమంది కొన్ని వేల మంది క్రైస్తవులు చచ్చిపోయారు కొన్ని వందల మంది సేవకులు చనిపోయారు కాబట్టి దయచేసి ఇలాగ జరగకుండా ప్రభుత్వాలే దానికి సరైనటట్లు సొరవ తీసుకొని ఇలాంటి జరగకుండా మరి మంచి జాగ్రత్తలు తీసుకొని సమానత్వంగా చూడాలని మేము మరొకసారు మీ అందరికి ప్రేమపూర్వకంగా కోరుతూ అధికారు వారికి మరొకసారు నా కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ పత్రికా విలేకరులకు చేరిన పెద్దలకు అలాగే ఇక్కడ ఉన్నటువంటి జనాంగాలకి అందరికి కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రిక విలేకరులకు పెద్దలందరికీ కూడా మరొకసారు నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ నమస్కారం చెల్లిస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను మాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణ విషయమే యావత్తు రెండు రాష్ట్రాల ప్రజలము లేకపోతే దేవుని సేవకులము విభ్రాంతి నుండి చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం ఆ కుటుంబానికి ఒక మంచి సేవకుని మేము పోగొట్టుకున్నందుకు దేవుని సేవకులుగా మేము చాలా విచారంలో ఉన్నాము వారి మరణం పట్ల వచ్చుతున్నటువంటి అపోహలన్నీ కూడా ప్రభుత్వం వారు సరైన దర్యాప్తు చేసి మా క్రైస్తవులకి తెలియజేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము మనవ్ చేసుకుంటా ఉన్నాము క్రైస్తవ నాయకులుగా ఎందుకంటే భారతదేశం లౌకిక రాజ్యం అని అందరికీ తెలుసు ఎవరికి ఇష్టం వచ్చినటువంటి దేవుణ్ణి వారు అను అనుసరించవచ్చు ఏ విధమైనటువంటి భేదాభ్రాయం లేకుండా అందరూ సహోదరులుగా కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి దినాల్లో భయంకరమైన పరిస్థితులు మేము క్రైస్తవులుగా ఎదుర్కొంటూ ఉన్నాము అనేక విమర్శలకు పాలు ఉన్నాము మేము ప్రకటించేది ఏసు ప్రభు వారి గురించి స్వార్థ ఏంటంటే అందరూ మంచిగా జీవించాలి కానీ దేవుని ప్రేమలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి దుర్వ్యసనాలను విడిచిపెట్టి ఒక మంచి మార్గంలో జీవించాలని త్యాగపూర్వకంగా మా జీవితాన్ని త్యాగం చేసుకుని మా భారతదేశం కొరకు ప్రార్థన చేస్తూ నాయకుల కొరకు లేకపోతే ప్రభుత్వాల కొరకు లేకపోతే అధికారుల కొరకు చేసే చేసేవారు ఎవరైనా ఉన్నారంటే మా క్రైస్తవులమే దేవుని పెట్టారా దేవుని ప్రేమను ప్రకటిస్తూ అనేక మందిని నీతి మార్గంలో నడిపిస్తూ దుర్మార్గులు మారుస్తున్నాం లేకపోతే విచారణలు మారుస్తున్నాం త్రాగుబోతులు మారుస్తున్నాం ఉగ్రవాదులు సైతం మార్చి ఒక సరైన మంచి మార్గంలో జీవింపజేస్తున్నాం కానీ పట్ల మరి ప్రభుత్వం కానీ ప్రజలు కానీ దేవుని బిడ్డారా వేరే విధంగా భావించకుండా మేము మత ప్రచారం చేయట్లేదు మంచి మార్గాన్ని ప్రకటిస్తున్నాం అటువంటి దినాల్లో చావుకుల పట్ల అనేకమైనటువంటి ప్రమాదాలు లేకపోతే అనేకమైనటువంటి మరణాలు జరుగుతూ ఉన్నాయి అది మా ప్రభుత్వానికి మనవు చేసేదేదనగా బిడ్డారా న్యాయం జరిగించండి దేవుడు బిడ్డారా అది ఎందుకంటే అందరికీ ఉన్నటువంటి అపోహలో మీరు అందరూ తొలగించాలి కానీ ప్రభుత్వాన్ని మనవి చేసుకుంటా ఉన్నాము ఎందుకంటే మరి చివరి దినాల్లో బిడ్డారా మా క్రైస్తవ మీద కానీ చర్చల మీద కానీ లేకపోతే ప్రజల మీద కానీ చాలా విచక్షణ చూపుతున్నారు ప్రజలందరూ కూడా అది మీరు బాగొట్టి మా భారతదేశంలో మాకు అందరికీ న్యాయం తీర్చాలని కోరుకుంటూ దేవుడి సేవకులుగా ప్రభుత్వానికి ప్రజలకి మేము అనువు చేసుకుంటున్నాము ఈ అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయులకి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నారా తీరుతుంటారా ఈ యొక్క చక్కని ర్యాలీ ఈ చిత్రపిల్లు ఎలా జరిపించడానికి దేవుడు మాకు అందరికీ కృపు చూపి మరి సహాయం చేశారు అందరిని బట్టి దేవునికి స్థుతులు చెల్లిస్తూ నా మాటలు ముగిస్తున్నాను అందరికీ వందనాలు